Hi viewers, this is Nanapureddy from U STUDIO. అంటే ఈరోజు ఏమంటే కొత్త న్యూస్ ఏం లేదు. ఒక గ్యాంగ్ వచ్చారు, ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్. ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు మన పార్క్కి. వెళ్తున్నావా?
ఫస్ట్ టైం కాదండి బాబు, మా ఇల్లు ఇక్కడే. 14
ఏదో మేము అంటాం సార్, మీరు అట్లా అనద్దు.
సిద్ధార్థ పార్క్ వస్తాం.
సిద్ధార్థ పార్క్లో వస్తారా?
అది క్లోజ్ రినోవేషన్ జరుగుతుంది, దాని గురించి ఇక్కడికి వస్తున్నాం 4 రోజుల నుంచి.
అవునా?
12th వరకు ఉంటాం ఇక్కడ.
మీరేం చేస్తారు సార్?
నేను అకౌంటెంట్.
అకౌంటెంటా? అంటే ఏ కంపెనీ సార్?
Nuzvid seeds.
ఆహా, సూపర్. అంటే మీరు డైలీ యోగాలు గీగాలు చేస్తారా?
ఏమి చేయను.
ఏం చేయకుండా ఇంత గ్లామర్ ఉన్నారా? మరి డైలీ చేస్తే
స్నానం చేశాను కదా, మీరు అందరూ స్నానం చేయాలి.
ఓ సూపర్, బాగా చెప్పారు.
3:30 లేస్తారు సార్.
అవునా సార్? సార్ మీరే సార్?
రోజు 4 గంటలు
ప్రింటింగ్ ప్రెస్లు ఈనాడు చేసి ప్రింటింగ్ ప్రెస్లు మాది.
ఆహాహా. మీరు కూడా డైలీ యోగాలు వాకింగ్ చేస్తారా?
వాకింగే.
వాకింగేనా? ఎట్లా ఉంటుంది ఆరోగ్యం? వాకింగ్ చేసి చేయకపోతే ఎలా ఉంటుంది, చేస్తే ఎలా ఉంటుంది?
అలవాటు. ఇంతకుముందు ఫుట్బాల్ ఆడాము అన్ని.
అందుకే మీరు ఫిట్గా ఉన్నారు, యంగ్ గవాస్కర్ లాగా.
అవును. అయ్యో.
58 ఇయర్స్.
58ఆ? కానీ 58 18 లాగా ఉన్నారుగా.
ఎవరు నాయన?
సార్ మీ సార్?
ఇక నాయన.
టిఫిన్ సెంటర్ అండి.
టిఫిన్ సెంటర్లో కూడా మీరు అంత అందంగా ఉన్నారంటే మామూలు విషయం. ఇడ్లీలు దోశలు తిని పొట్ట పెంచుకోవాలి కదా, మామూలుగా స్లిమ్గా ఉన్నారు. అంటే మీ టిఫిన్ మీ తినరా?
వాకింగ్ వస్తాం, టిఫిన్ చేస్తాం, వాకింగ్ చేస్తాం.
వేస్తుంటాడు, పల్టీలు వేస్తుంటాడు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే వాళ్ళ హోటల్ వాళ్ళు తినరేమో అన్నా.
తక్కువ. అవును, ఎగ్జాక్ట్లీ వాడు కరెక్ట్. ఆయన కాపీ కూడా తాగడు.
Very good sir. Sir మీరు సార్?
అసలు అక్కడ పంచలన్నీ అక్కడే అండి. సాఫ్ట్వేర్.
మీరు సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్ అండి.
బో సైలెంట్గా ఉంటారు అయితే.
సైలెంట్ అంటే సాఫ్ట్వేర్ అంటే సైలెంట్.
అట్లే ఉండదా?
అమ్మో, ఆయన పంచులు
అంటే స్పాంటేనియస్.
ఏమైనా కొంచెం పంచులు చెప్పండి.
పంచులా అంటే ఇట్లా మీరు అట్లా అడిగిన వెంటనే అంటే రా.
సార్ ఈ సార్ దగ్గర పోతా, తర్వాత ఆలోచించండి. సార్ మీరు?
ఆయన
నా పేరు సంతోష్ అండి, సింగర్ నేను.
సింగరా?
Playback singer. Playback singer.
Playback సింగరా? వావ్, మూవీసా?
బయట షోస్ కూడా వేస్తుంటాను.
ఒక్క పాట పాడండి మా కోసం. ఒక పాట పాడండి సార్. గురుగారు ఆ మైక్ ఈ సార్కి అండి. అదే అదే ఆ ఈవెంట్స్లో మనం చెప్పండి, షూట్ చేసుకుంటాం వచ్చి. ఒక మన ప్లేబ్యాక్ సింగర్ని పరిచయం చేయబోతున్నాం. సార్ పేరు?
సంతోష్.
సంతోష్ గారు చాలా ప్రోగ్రామ్ చేశారు. మీకు కావాలంటే మనకు లింక్ ఉంటుంది, మీరు ప్రోగ్రామ్ కూడా చెప్పుకోవడానికి. సార్ చెప్పండి సార్.
మూవీస్లో పాడాను, 5 మూవీస్లో పాడాను. బాలు గారికి కూడా కొన్ని ట్రాక్స్ పాడాను.
గుడ్.
So live shows.